ప్రజెంట్ మనం ముల్కాల్లో ఉన్నటువంటి స్వయంభూ దుర్గామాత వెలిసిన ప్రదేశంలో ఉన్నాము. ఇక్కడ ప్రధాన అర్చకులైన Brahma Shri Dr. Y Pawan Shastri గారితో ఉన్నాము. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువుగారు.
నమస్కారం
గురువుగారు, అయితే ఇక్కడ వెలవడానికి ammavaru ప్రధాన కారణం ఏంది? అంటే వెలిసేటప్పుడు ఏమన్నా సంకేతాలు ఉంటాయా? అంటే అవి అక్కడ ఉన్నటువంటి అంటే స్వామీజీలకు మాత్రమే ఎలా తెలుస్తాయి? వాళ్ళకి ఏమన్నా మహిమలు ఉంటాయా? ఒకసారి చెప్పగలరా?
శ్రీమాత్రే నమః. ఇది మనకు సనాతన ధర్మం అండి. ఈ సనాతన ధర్మంలో ఏంటంటే ఇప్పటి నుంచే కాదు, గత ప్రపంచం అనేటువంటిది ఈ యొక్క యుగం అనేటువంటి ప్రారంభం నుంచే ఎంతోమంది మహర్షులు కానీ, యోగులు కానీ, సాధువులు కానీ తాము సాధన చేస్తూ ఎన్నో అష్టసిద్ధులను సంపాదించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ అష్టసిద్ధుల సాధనతో పాటుగా ఏం చేస్తారంటే భవిష్యత్తు కాలాన్ని కూడా వాళ్ళు తెలుసుకునేటువంటి శక్తిని, ఏం జరగబోతుంది, ఏం జరిగాది అనేటువంటిది అన్నీ కూడా తెలుసుకునేటువంటి శక్తులు వాళ్ళకు ఉన్నాయి. అటువంటి క్రమంలో ఏంటంటే వీళ్ళు అనునిత్యం కూడా సాధువులు యోగులు ఏం చేస్తారంటే తపస్సును ఆచరిస్తూ ఉంటారు, ఏకాగ్రతతోని వాళ్ళు బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ.
అవును.
అటువంటి కోవకు చెందినటువంటి వాళ్ళు ఇప్పుడు మనకు వచ్చినటువంటి సాధువులు కానీ యోగులు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే తమ జీవితాన్ని ఆ పరమాత్మకు అంకితం చేసేటువంటి భావనతోని నిరంతరము సమాజానికి, హిందుత్వాన్ని కాపాడడానికి, అందరిలో కూడా ఆచార సాంప్రదాయాలను మరి భగవంతుని పైన ఉన్నటువంటి నమ్మకాన్ని పెంపొందించడానికి వీళ్ళు ఎల్లప్పుడూ కూడా కృషి చేస్తూ ఉంటారు. అటువంటి క్రమంలో ఏం చేస్తారంటే మనకు ఈ గత నెల డిసెంబరు లో మనకు గంగా గోదావరి పరిక్రమణ భాగంగా నాసిక్ నుంచి ప్రారంభం చేసేవారు. 6వ తారీఖు నుంచి ప్రారంభం చేసి మనకు 9వ తారీఖు రోజున మన మంచిర్యాల పట్టణానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత 10వ తారీఖు రోజు మేము వాళ్ళని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం.
ఓకే.
వెళ్ళినటువంటి క్రమంలో ఏం జరిగేదంటే మంచిర్యాలలో వాళ్ళు వాస్తవికంగా హారతి కార్యక్రమాన్ని నిర్వహించాలి, కానీ అనివార్య కారణాల వల్ల అక్కడ హారతి నిర్వహించలేక వాళ్ళు ఏం చేశారు, మేము వెళ్ళినటువంటి మా ముల్కల్ల వాళ్ళ నన్ను చూసేసి వాళ్ళు ఎందుకోసం అడిగారు అంటే 9వ తారీఖు రోజు రాత్రి ఇక్కడ మన గాయత్రి విశ్వకర్మ శారదా పీఠం ఉంది, నాన్నగారి పీఠాధిపతులు, వాళ్ళు ప్రోటోకాల్ ప్రకారం మా పీఠం దగ్గర ఆగాల్సి ఉంది.
ఓకే. Okay. Okay. ఓకే.
కానీ అనివార్య కారణాల వల్ల సమయం కొంచెం ఎక్కువ కావడం వలన ఎవరు కూడా మేము విషయాన్ని తెలియలేకపోయాం.
ఓకే.
దానివల్ల ఏమైంది, వాళ్ళు రాత్రి 8 గంటల ప్రాంతంలో ఆలస్యంగా రావడం జరిగింది. వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఏం చేశారు, 600 మంది 100 వెహికల్స్ అది మనకు ఆశ్రమంలో వాళ్ళకు మనం అకామిడేషన్ ఇవ్వలేం కాబట్టి ఆ పరిస్థితుల్లో మా నాన్నగారు కానీ నేను కానీ కొంతమంది మా గ్రామస్తులము రోడ్డు పైకి వాళ్ళను దర్శించుకోవడానికి వెళ్ళినటువంటి పరిస్థితి వచ్చేది.
ఓకే.
అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ కనీసం ఏంటంటే ఒక నిమిషం కూడా మేము ఆగలేకపోయాం.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ గ్రామస్తులు కానీ మేము కానీ ఉదయం దర్శించుకుందామని 10వ తారీఖు రోజు వెళ్ళడం జరిగింది.
ఓకే.
వెళ్ళిన క్రమంలో ఆ స్వామీజీ రాజేంద్రదాస్ మహారాజు గారు, ఆయన పెద్ద ఆయన గారు, ఆయన వీళ్ళ పీఠాధిపతులు మఠాధిపతులు అందరికీ కూడా గురువు గారు ఆయన గారు ఆధ్వర్యం వహిస్తున్నారు ఈ గోదావరి పరిక్రమణకు. ఆయన గారిని దర్శించుకున్న తర్వాత ఆయన ఒక మాట చెప్పారు, మంచిర్యాలలో మేము హారతి కార్యక్రమాన్ని నిర్వహిద్దాం అనుకున్నాము, దాన్ని ఆపివేయడం జరిగింది, మరి ముల్కల్లలో హారతి కార్యక్రమాన్ని ఇవ్వడానికి మీరు ఏమైనా ఏర్పాట్లు చేస్తారని అడిగారు. మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అంతటి మహానుభావులు మా ముల్కల గోదావరికి రావడం, వాళ్ళ హారతి ఇద్దామనడం అనేటువంటి సంతోషంగా భావించి ఒక మాట అడిగాం, మరి 600 మంది ఈ క్షణంలో వస్తే మేము ఏమేమి ఏర్పాట్లు చేస్తాం, చేయలేం కాబట్టి వెంటనే ఆయన ఒక మాట అన్నారు, లేదంటే కొద్ది మంది పంపిస్తాం మేము, ఏర్పాట్లు చేయండి అని చెప్పారు.
అవును.
వెంటనే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మా వెనకాలనే ఒక 5 నిమిషాల్లో గ్యాప్ తీసుకుని వాళ్ళు మా వెనకాలనే వచ్చేసారు.
ఓకే.
వాళ్ళకు కూడా వాస్తవికంగా ఇటు రూట్ ఏం తెలియదు వాళ్ళకు.
ఓహో!
ఇక్కడ గోదావరిలో ఉన్నటువంటి వాళ్ళను మనం లొకేషన్ పంపించమని చెప్పిన తర్వాత వాళ్ళు ఆ లొకేషన్ తీసుకొని ఆ గోదావరి నదికి రావడం, వచ్చిన తర్వాత మనం ఏర్పాట్లు కూడా ఏం చేయలేకపోయాం అక్కడ.
ఓకే.
ఎందుకంటే మాకు వాళ్ళకు 5 నిమిషాల గ్యాపే ఉన్నది.
అవునవును.
ఆ సమయంలో అదే శివాలయంలో ఉన్నటువంటి హారతి కాడగానే పక్కన ఉన్నటువంటి పూజా సామాగ్రి తీసుకొని హారతి ఇచ్చాం. హారతి తదనంతరం అందులో ఉన్నటువంటి పీఠాధిపతులు ఒక ఇద్దరు ఏం చేశారు, స్వామి మేము ఎప్పుడైతే ఈ గోదావరి నదీ తీర ప్రాంతం నందు ఇక్కడ ఈ దారిలో అడుగుపెట్టామో వచ్చే క్రమంలో మాకు ఒక అమ్మవారి యొక్క శక్తి స్వరూపం అనేటువంటిది, దాని ప్రభావం పాజిటివ్ అనేటువంటిది మాకు కనబడ్డది.
ఓకే. అయితే ఇదే ప్లేస్‌లో కనపడింది. లేదు అంటే ఇక్కడే ఉన్నది అని వాళ్ళకు ఎలా సంకేతాలెళ్ళాయి? అంటే వాళ్ళకు ఏమన్నా పవర్స్ లాంటివి ఉన్నాయా?
ఖచ్చితంగా ఉంటున్నాయండి.
హ్మ్.
ఇప్పుడు సనాతన ధర్మం ఇంతకుముందు చెప్పాము.
అవునవును.
ఇప్పుడు వేరే మతస్థులు చూసుకోండి, ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ, అది జరుగుతుంది ఇది జరుగుతుంది, మేము భగవంతుడు మాకు కనబడుతున్నాడు, మీకు ఇది క్షేమంగా ఉంటారు, మీకు మంచి జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు, ఇది సనాతన ధర్మం పూర్వం నుంచి వస్తున్నటువంటి వాళ్ళు నిత్యం భగవంతుని తపస్సు చేసుకునేటువంటి వాళ్ళకు ఏకాగ్రత అనేటువంటిది ఉంటుంది, దివ్య దృష్టి ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. అవునవును.
అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, అవసరమైనప్పుడు మాత్రమే లోక కళ్యాణం కోసం చెప్తారే తప్ప అనవసరమైనప్పుడు కూడా వాళ్ళు చెప్పరు కదా.
హ్మ్. అవును.
రెండవది ఏంటంటే వాళ్ళు వచ్చిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత ఒక మాట అన్నారు, మేము ఈ ప్రాంతంలో అడుగు పెట్టగానే మాకు పాజిటివ్ ఎనర్జీ వచ్చేది, ఇక్కడ ఏదో అమ్మవారు మరి ఉన్నట్టు మాకు అనిపిస్తున్నది అని చెప్పగానే మేము నమ్మలేదు మొదలు.
ఓకే. ఓకే. ముందుగా ఎవరితోని చెప్పారు? అంటే ఇలా అమ్మవారు ఇక్కడ ఉందని?
నేను నాతో పాటుగా మా గ్రామస్తులు ఒక 5-6 అక్కడ ఉన్నాము.
ఓకే.
మిగతా గోదావరి ప్రాంతంలో కూడా స్నానాలు చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు కానీ, అక్కడ షాపులు నిర్వహించేటువంటి వాళ్ళు కానీ దాదాపు ఒక 50-60 మంది వరకు అక్కడ ఉన్నారు.
ఓకే.
ఉన్న తర్వాత హారతి కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక అందరి సమక్షంలోనే వాళ్ళు చెప్పడం జరిగింది.
ఓకే.
అయితే నాకు వాస్తవికంగా హిందీ రాదు, నాకు అర్థం కాలేదు వాళ్ళు చెప్పింది.
ఓహో! ఓకే.
మా పక్కన ఉన్నటువంటి మా గ్రామస్తులు ఒక ఇద్దరు హిందీ వచ్చిన అడిగాను, ఏంటి చెప్తున్నారంటే ఇట్లా సంగతి ఇక్కడ అమ్మవారు ఉన్నదట, అది బంగారుదో వెండిదో రాగిదో మరి ఇత్తడిదో ఏదో తెలియదు, శక్తి స్వరూపం ఉందట, ఇది మహాపుణ్యక్షేత్రంగా మారబోతున్నది, ఇక్కడ మీరు దేవాలయ నిర్మాణం చేసుకుంటానంటేనే మేము దాని గురించి చెప్తామండి అన్నారు.
ఆ! హ్మ్. ఆ! వాళ్ళు చెప్పినప్పుడు మీరు నమ్మారా? అంటే నిజంగానే ఉందా? లేదంటే వీళ్ళు ఏదన్నా కట్టుకథ కోసం అంటే ఏదన్నా లాభం కోసమే ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారా అనేది మీకు ఆలోచన ఏమన్నా వచ్చిందా?
ఇప్పుడు ఇవాళ రేపు ఎట్లా ఉందంటే దొంగ సన్యాసులు దొంగల బాబాలు చాలా మంది ఉన్నారు వాస్తవికంగా, అవునా?
ఆ! అవును. అవును. ఖచ్చితంగా.
అంటే నేను ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోకూడదు, భక్తుల దృష్టిలో కొంతమందికి అట్లా కూడా చేస్తున్నారు వ్యాపారం కోసం.
లేదు లేదు. అంటే వాస్తవం. ఆ! అవునవును. ఆ! అవును. హ్మ్.
అయితే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఒక అతనేమో అయోధ్య రామ మందిరంలో ఉన్నటువంటి అర్చకుడు అతను, ఒక అతను వాళ్ళు చెప్తే నాకు అర్థమైంది.
హ్మ్. హ్మ్.
తర్వాత రెండో ఆయనేమో ఎంపీ నుంచి వచ్చాడు.
ఓకే.
వచ్చినటువంటి వాళ్ళు ఒక 10 మంది వరకు ఉన్నారు. అందులో ఒకరు పిప్పలగాం పీఠాధిపతి అని చెప్పేసి ఒకరు అన్నారు.
హ్మ్.
అయితే వీళ్ళందరూ కూడా దాదాపుగా రోజు కొన్ని వేలాది మంది భక్తులకు అన్నదానాన్ని చేస్తూ ఉండేటువంటి వారు, సేవా కార్యక్రమంలో పాల్గొనేటువంటి వారు.
హ్మ్.
వాళ్లకు ఇలా చెప్పాల్సినటువంటి అవసరం కూడా అక్కడ సందర్భం కూడా లేదు ఒకటి.
ఆ!
రెండవది ఏంటంటే వాళ్ళకి ప్రాంతం అనేటువంటిది అసలు పరిచయమే లేదు, వ్యక్తుల మేము ఎవరం కూడా పరిచయం లేదు.
ఆ! తెలవదు. అవును.
రాజేంద్ర దాస్ గారు అనేటువంటి వ్యక్తి కూడా మాకేంది ఆ రోజు పీఠాధిపతి గారు వస్తున్నారన్న ఫోటో చూసాము, ఆ రోజు దర్శనం చేసుకున్నామే తప్ప ఇక్కడ ఆయన గారు మాకంతా ముఖపరిచయంగా లేదు.
హ్మ్.
ఇక్కడ వచ్చినటువంటి ఆ సన్యాసులు పీఠాధిపతి కూడా మాకు ముఖపరిచయం లేదు. అయితే వాళ్ళు ఆ విషయం ఫస్ట్ టైం రావడం, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి మాట విని కాసేపు ఏంటంటే సందిగ్ధంలో పడిపోయాం.
అంటే ఇక్కడికి వాళ్ళు ఫస్ట్ టైమా? ఫస్ట్ టైమ్ రావడమా? ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇది ఎంతవరకు నిజం, మరి ఇలాంటి వాళ్ళు చాలామంది చెప్తుంటారు, కానీ వచ్చిన మహానుభావులు అలాంటి వారు కాదు కదా, వాళ్ళు గొప్పవాళ్ళు.
ఆ! అవును. హ్మ్. ఆ!
కాబట్టి సరే వీళ్ళు ఎంతవరకు నిజం అనేది తెలుసుకుందామని మేము అడిగాము. స్వామి మరి మీరు చూపెడితే ఆ తర్వాత మేము ఆలోచన చేస్తామని అన్నాం.
హ్మ్.
అన్న తర్వాత వాళ్ళు ముందు బయలుదేరారు అక్కడి నుంచి, గోదావరి నుంచి.
హ్మ్.
మేము వెనకాల మళ్ళీ ఒక 2-3 నిమిషాలు టైం తీసుకుని మేము వెనకాల రాగానే వాళ్ళు సరాసరి వచ్చి పక్కనే పోచమ్మ దేవాలయం ఉంది మనకు.
ఓకే. ఆ!
ఆ పోచమ్మ దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసేసి ఒక 2 నిమిషాలు అటు ఇటు ఆలోచన చేశాడు ఆయన గారు. ఆలోచన చేసి ఈ పక్కనే అమ్మవారు వెలిసి ఉన్నదని చెప్పేసి అనగానే నేనేం చేశాను, మరి స్వామి అది ఏదో ప్రైవేట్ స్థలం, ప్రభుత్వ స్థలం కాదు, మనం కొనుక్కున్నది కాదు, కాబట్టి మరి మీరు వెళ్తే ఎట్లా ఆలోచన చేద్దాం అనగానే వెంటనే అమ్మవారు తీసుకొచ్చినట్టు విధంగా ఆ స్థల యజమాని గారు కూడా అక్కడే ఉండడం, అయ్యగారు నేనే అండి స్థల యజమాని, ఇబ్బంది లేదండి చూపించమని చెప్పండి అని చెప్పిన తర్వాత ఆయన గారి అనుమతితోనే మేము ఈ స్థలంలో అడుగుపెట్టాం.
హ్మ్. <chuckles> అవును. ఓకే. ఓకే.
ఓకే.
అడుగు పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, సరాసరి వచ్చేసి ఇక్కడ ప్రాంతం మీరు ముందు చూస్తున్నారు దేవాలయం, ఇదంతా తిరిగేసేసి ఒక 20 ఫీట్లు బై 20 ఫీట్లు అందాది అనుకుంటున్నాం.
హ్మ్.
ఆ స్థలం అంతా తిరిగేసి ఇక్కడ ఆయన గారు సాష్టాంగ ప్రదక్షిణ చేసి కాసేపు జపం చేసుకున్నారు.
ఓకే.
ఆయన గారు చేసుకొని కొబ్బరికాయ అక్కడ ఆ మూల కొట్టారు.
ఆ! ఓకే.
కొట్టేసి ఈ స్థలం లోపల ఎక్కడైనా సరే అమ్మవారు మీకు లభించవచ్చు అన్నారు. మేము అడిగాం, స్వామి మరి ఏ అమ్మవారు అది, ఎవరైనా కావచ్చు అమ్మవారు లభించవచ్చు అని చెప్పేసి అది ఇత్తడి కావచ్చు, బంగారు కావచ్చు, రాయి కావచ్చు అని మళ్ళీ ఒక మాట మళ్ళీ చెప్పి చివరికి ఏం చేస్తారంటే జై దుర్గా భవాని అనుకుంటే ఆయన గారు వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాకు అర్థమైంది, అంటే ఈ మాట ఏంటి, అమ్మవారే అక్కడ ఉన్నారనేటువంటి భావన మాకు కలిగారు.
ఓకే. అవును.
ఆ క్షణంలో కూడా నేను ఒక మాట అడిగాను, స్వామి మరి మీరే దగ్గరుండి ఆ కార్యక్రమం నడిపిస్తే అయిపోద్ది అంటే, వాళ్ళు భద్రాచలం గోదావరి పరిక్రమకు వెళ్ళేది 11 గంటలకు, మనకి ఇక్కడే ఆలస్యం అవుతుందని చెప్పేసి వాళ్ళు కనీసం ఒక నిమిషం కూడా మాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు.
హ్మ్.
వాళ్ళ అడ్రస్లు కూడా మాకు ఇవ్వలేదు, ఫోన్ నెంబర్లు అడుగుదామన్నా కూడా అవకాశం కల్పించలేదు.
అయితే వాళ్ళు ఆహ్, అంటే మామూలుగా పుణ్యక్షేత్రాలు తిరుగుతూ, తిరుగుతూ ఇక్కడికి వచ్చారా? లేదు అంటే ఇది మొత్తం గ్రహించిన తర్వాత ఇక్కడ ఒక పుణ్యక్షేత్రం చేద్దామని సరాసరి ఇక్కడికే వచ్చారా?
అంటే మనకు ప్రతి సంవత్సరం ఒక నదికి వాళ్ళు పరిక్రమణ చేస్తూ ఉంటారు. అంటే ఆ నది ప్రవాహం ప్రాంతం వెంబడి తిరుగుతూ తిరుగుతూ హిందూ ధర్మాన్ని కాపాడడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్న క్రమంలో మనకిప్పుడు గోదావరి నది పరిక్రమణ అనేటువంటి నాసిక్ నుంచి ప్రారంభం చేశారు.
ఓకే. హ్మ్.
వాళ్ళు చేస్తూ ఆ పరిక్రమణ భాగంలో వచ్చారే తప్ప ప్రత్యేకించి దీనికోసం అనేటువంటి సందర్భం అనేటువంటిది కాదు అది.
ఆ!